Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. గులాబీ పార్టీ సర్వాధినేత అదే kcr, మాజీ ముఖ్యమంత్రి kcr అంపశయ్యన పడిన brs పార్టీకి కొత్త టానిక్ ఇచ్చేందుకు ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారట. తీవ్ర స్థాయిలో చర్చల అనంతరం, మల్లగుల్లాలు పడిన అనంతరం, మేధో మథనం చేసిన అనంతరం ఈ కొత్త సంచలన నిర్ణయం తీసుకోక తప్పని పరిస్థితి ఏర్పడిందని kcr కూడా భావిస్తున్నారట. పార్టీని మళ్ళీ పైకి లేపాలంటే, పార్టీలో మళ్ళీ చైతన్యం కలిగించాలంటే ఈ నిర్ణయం తీసుకోక తప్పదని kcr దాదాపు ఒక నిర్ణయానికి వచ్చేశారట. ఆ సంచలన నిర్ణయం అమలుకు సన్నాహాలు కూడా చేస్తున్నారట. brs పార్టీని మళ్ళీ పైకి లేపాలంటే, brs పార్టీ మళ్ళీ యాక్టివ్గా మారాలంటే ఈ సంచలనమైన నిర్ణయం తీసుకోక తప్పదని kcr భావిస్తున్నారట. ఇందులో భాగంగా తమ పార్టీ అంతరంగికులతో, ఇప్పుడు చాలామంది బయటికి వెళ్ళిపోయారు, అది వేరే విషయం, కానీ తనతో ఉన్న నమ్మకమైన వ్యక్తులతో kcr చర్చలు జరిపారట. ఓ కీలకమైన నిర్ణయం తీసుకున్నారట. ఆ నిర్ణయం ప్రకారం brs పార్టీ ఖచ్చితంగా మళ్ళీ పునర్వైభవాన్ని సాధిస్తుందని, మళ్ళీ చైతన్య కిరీటమై ముందుకు వస్తుందని kcr కూడా ఇప్పుడు నమ్ముతున్నారట. ఇందులో భాగంగానే ఈ కీలకమైన నిర్ణయాన్ని kcr అమలుకు తెచ్చేందుకు పావులు కదుపుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత brs పరిస్థితి అగమ్యగోచరంగా మారిన విషయం తెలిసిందే. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం, brs ఓడిపోవడం వంటి పరిణామాలు తెలిసిందే. కానీ ఈ ఓటమి అంతగా భయపడాల్సిన ఓటమి కాదు. గౌరవప్రదమైన సీట్లే brsకు వచ్చాయి. 39 సీట్లంటే ఆషామాషి వ్యవహారం కాదు. బలమైన ప్రతిపక్షంగా ఉండాల్సిన brs ఎందుకో అచేతనంగా మారిపోయింది. brs చైతన్యం కోల్పోయింది. చాలామంది కీలక నేతలు వేరే పార్టీల బాటన పట్టారు. అనేక మంది నేతలు కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అవుతున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎంపీలు, కీలకమైన నేతలు కాంగ్రెస్ పక్షాన చేరిపోతున్నారు. కొంతమంది బీజేపీ వైపు కూడా జారిపోయారు. ఈ పరిస్థితిలో brs పరిస్థితి దాదాపు అగమ్యగోచరంగా మారింది. పార్టీ క్యాడర్లోనూ నమ్మకం కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా kcr ఏం చేయబోతున్నారన్న విషయమై పార్టీ నాయకులు కూడా ఇప్పుడు పెద్దగా నమ్మకం లేని పరిస్థితి ఏర్పడింది. ఈ దశలో brs అధినేత కీలక నిర్ణయం తీసుకున్నారు. కార్యకర్తలకు ఖచ్చితంగా నచ్చే నిర్ణయాన్ని తీసుకున్నారు. కార్యకర్తలను రజ్జింపెన్ చేసే నిర్ణయమే తీసుకున్నారు. ఖచ్చితంగా ఈ తాజా నిర్ణయం brsలో నవ చైతన్యం తీసుకువస్తుందని గులాబీ శ్రేణులు బలంగా నమ్ముతున్నాయి.
kcr తీసుకున్న ఈ కీలకమైన నిర్ణయంలో రెండు పాయింట్లున్నాయి. మొదటి పాయింట్ చెప్పుకోవాలంటే జాతీయ రాజకీయాలు. ఇక kcr జాతీయ రాజకీయాల వైపు చూడరట. brs జాతీయ రాజకీయాల్లో ఎలాంటి పాత్ర పోషించదు. brs జాతీయ ఎన్నికల్లో అంటే జాతీయ స్థాయి ఎన్నికల్లో పోటీ చేయదు. ఈసారి కాదు, ఇప్పుడు ఎప్పుడూ పోటీ చేయకపోవచ్చు. kcr దాదాపుగా ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారట. అసలు brs ఆవిర్భవించిందే, trs నుంచి brs గా మార్చిందే జాతీయ రాజకీయాల కోసం, జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పేందుకు. కానీ మారిన పరిస్థితుల కారణంగా kcr తన రాజకీయ నిర్ణయాన్ని మార్చుకున్నారు, జాతీయ రాజకీయాలను విరమించుకున్నారు. ఇది విశ్వసనీయ సమాచారం. ఇంకా అధికారికంగా brs నుంచి ఎలాంటి అధికార ప్రకటన రాలేదు. కానీ brs వర్గాలే తెలుపుతున్న ప్రకారం kcr ఇక జాతీయ రాజకీయాలను పట్టించుకోరు. జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించాలన్న తన నిర్ణయాన్ని దాదాపు వాయిదా వేసుకున్నట్టే. ఇది శాశ్వతమో తాత్కాలికమో తెలియదు, కానీ ఇప్పటికైతే kcr జాతీయ రాజకీయాలను పట్టించుకోరు, జాతీయ రాజకీయాలపై ఆసక్తి చూపబోరు. అంటే brs ప్రాంతీయ పార్టీగానే, ప్రాంతీయ రాజకీయంగానే, ప్రాంతీయ రాజకీయ ఆకాంక్షలకు అనుగుణంగానే తన రాజకీయాలను నడుపుతుంది. మరో ముఖ్యమైన పాయింట్, brs కార్యకర్తలు, గులాబీ శ్రేణులు ఎప్పటి నుంచో కోరుకుంటున్న పాయింట్, ఖచ్చితంగా ఇలా చేస్తేనే పార్టీ మళ్ళీ వైభవంలోకి వస్తుందని చాలామంది నేతలు కోరుకుంటున్న పాయింట్ అదే brs ను మళ్ళీ టీఆర్ఎస్గా మార్చడం. ఎస్, trs brs గా ఆవిర్భవించిన విషయం తెలిసింది కదా. ఇప్పుడు జాతీయ రాజకీయాలను విరమించుకుంటున్న నేపథ్యంలో brs ను మళ్ళీ టీఆర్ఎస్గా మార్చాలని దాదాపు అన్ని స్థాయిల నేతలు డిమాండ్ చేశారు. ఏ సమీక్ష సమావేశం జరిగినా ktr, harishrao, కవితల సమక్షంలో brs శ్రేణులు పార్టీ పేరును మళ్ళీ పాత పేరును తీసుకురావాలంటూ డిమాండ్ చేశాయి. దాదాపు గొడవకు దిగినంత పనిచేశాయి. trs brs గా మార్చిన తర్వాతనే పార్టీ ఓడిపోయిందని, పార్టీలో తెలంగాణ సెంటిమెంట్ లేకుండా పోయిందని, brs ప్రజల్లోకి బలంగా వెళ్ళలేకపోయిందని సీనియర్ నేతలు కూడా కేసీఆర్కు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఇందులో భాగంగానే kcr దాదాపు ఒక నిర్ణయానికి వచ్చారట. brs ను మళ్ళీ టీఆర్ఎస్గా మార్చేయాలని, స్థానిక రాజకీయాలు అంటే ప్రాంతీయ రాజకీయాల్లో టీఆర్ఎస్ను మళ్ళీ ఒక బలమైన శక్తిగా మార్చాలని kcr దాదాపు ఒక నిర్ణయానికి వచ్చేసినట్లు గులాబీ శ్రేణులే చెబుతున్నాయి. brs ను మళ్ళీ టీఆర్ఎస్గా మార్చాలని దాదాపుగా డిసైడ్ అయిన kcr చట్టపరమైన అంశాలను పరిశీలిస్తున్నారట. న్యాయ కోవిదులతో సమీక్షా సమావేశాలు జరుపుతున్నారట. ప్రజల్లోకి మళ్ళీ బలంగా వెళ్లాలంటే ఈ trs అనే టానిక్ను మళ్ళీ తీసుకురావాల్సిందేనని దాదాపు నిర్ణయానికి వచ్చిన kcr న్యాయ కోవిదులతో చట్టపరమైన అంశాలేమున్నాయి, మళ్ళీ brs ను టీఆర్ఎస్గా మార్చేందుకు, పాత పేరును మళ్ళీ కంటిన్యూ చేసేందుకున్న మార్గాలేంటి అనే విషయంపై చర్చలు జరుపుతున్నారట. ఒక టీం ఎన్నికల కమిషన్తో కూడా సంప్రదింపులు జరుపుతోందట. ఎట్టి పరిస్థితుల్లోనూ brs ను టీఆర్ఎస్గా మార్చేయాలని ఈ పేరు మార్పు ద్వారా పార్టీకి కొత్త ఉత్తేజం వస్తుందని భావిస్తున్న kcr చట్టపరంగా అవసరమైన అన్ని మార్గాలను అన్వేషించాలని తమ పార్టీకి చెందిన లీగల్ అడ్వైజర్ బోర్డుకు సూచనలు జారీ చేశారట. ఆ బోర్డు ఇప్పుడు బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చేందుకు గల మార్గాలను అన్వేషిస్తోంది, ఈసీని సంప్రదిస్తోంది. అంటే త్వరలో బీఆర్ఎస్ టీఆర్ఎస్గా మార్పు ఖాయమన్నమాట. అంటే పార్టీ శ్రేణుల అభిప్రాయానికి, పార్టీ నేతల మనోగతానికి kcr తలొగ్గారు. ఖచ్చితంగా తలొగ్గాల్సిన పరిస్థితి ఇది. రాజకీయాలు మొత్తం మారిపోయాయి. జాతీయ రాజకీయాల్లో పరిస్థితులు మొత్తం తలకిందులయ్యాయి. రాష్ట్రంలో అయితే పార్టీ పూర్తిగా పట్టుకోల్పోయింది. ఈ పరిస్థితిలో బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మారిస్తే తెలంగాణ సెంటిమెంట్ మళ్ళీ తమ పార్టీకి కలిసి వస్తుందని ఇప్పుడు kcr కూడా నమ్ముతున్నారట. ఇదే కారణంగా బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చాలని ఇంకో పాయింట్ కూడా ఉందని చెప్తున్నారు. బీఆర్ఎస్ను జాతీయ స్థాయిలో కంటిన్యూ చేస్తూ రాష్ట్ర స్థాయిలో టీఆర్ఎస్ను తీసుకొస్తే ఎలా ఉంటుందని కూడా ఆలోచిస్తున్నారట. దీనికి కూడా చట్టపరంగా ఉన్న అడ్డంకులేంటి, చట్టపరంగా ఉన్న అవకాశాలేంటి అంటూ kcr తమ లీగల్ అడ్వైజరీ బోర్డు దగ్గర ఆరా తీసినట్టు సమాచారం. ఏదైతేనే గులాబీ శ్రేణుల మనోభావాలు ఫలించబోతున్నాయి. బీఆర్ఎస్ మళ్ళీ టీఆర్ఎస్గా ఆవిర్భవించబోతుంది. అయితే ఈ విషయమై బీఆర్ఎస్ పార్టీ ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. గులాబీ శ్రేణుల నుంచి అందుతున్న వార్తలేవి, అందుతున్న విశ్లేషణలేవి? అంటే ఏదేమైతేనే బీఆర్ఎస్ మళ్ళీ టీఆర్ఎస్గా తెలంగాణ రాజకీయాల్లో మళ్ళీ ఊపు తెస్తుందా చూడాలి. ఎంపీ ఎన్నికల తర్వాత ఈ కసరత్తు పూర్తవుతుందని గులాబీ శ్రేణులు చెబుతున్నాయి.